ఎమ్మెల్యేలుగా గెలిచినారు. వాళ్ళు కనీసం ఇద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ప్రతిపక్షంలో కనీసం పనిచేసినటువంటి అనుభవం కూడా వాళ్ళకి లేదు. ఎప్పుడు కూడా నేను ఒకటే నమ్ముతాను, ప్రతిపక్షంలో ఎవరైతే పనిచేస్తారో వాళ్ళకే ప్రజల బాధలు తెలుస్తాయి. అధికారం ఉన్నప్పుడు మన చుట్టూరు పెద్ద పెద్ద నటులు ఉంటారు, అంతకంటే ఇంతకంటే వీరాభిమానులు మనకు ఎవరు లేరు అనిపించేటంత కనపడతారు. ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడు మనతో పాటు కానీ మన పార్టీతో పాటు కానీ ఎంతమంది నిలబడ్డారు, వాళ్ళ బాధలేంటి అనే మనస్తత్వాలన్నీ కూడా మనకు ప్రతిపక్షంలోనే తెలుస్తాయి. ఆ అవగాహన లేనటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఎమ్మెల్యేలు అయిపోయినారు తెలుగుదేశం పార్టీలో. వాళ్ళకి ఏది వాస్తవమో తెలియట్లా, అసలు ప్రజలు ఏం కోరుకుంటున్నారో తెలియట్లా. వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు ఏదైతే మాట్లాడతారో అదే గొప్ప. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ ఎమ్మెల్యేలందరూ కూడా ఫెయిల్ అయినారు. ఈరోజు ప్రజలందరూ కూడా ఎందుకు ఇలాంటి పరిస్థితులు వచ్చినాయనే బాధ ఈరోజు వాళ్ళలో కూడా కనపడతా ఉంది. ఇక మూడో పాయింట్కి వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారిది. చాలామంది జగన్మోహన్ రెడ్డి గారిని నన్ను కూడా అంటూ ఉంటారు ఎక్కడికైనా పోయినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ఏంటయ్యా మరి అంత నిజాలు చెప్తే అట్ట, ఒక్కటైనా అబద్ధం ఏదైనా చిన్న చిన్నదైనా చెప్పమని చెప్పా, ఎలక్షన్స్ అయిన తర్వాత మరి అట్ట నిజాలు చెప్తే అట్ట నిజాయితీగా ఉంటే అట్ట అంటుంటారు. జగన్ అన్న ఎప్పుడూ చెప్తూనే ఉంటారు, మనం చెప్పిందే చేద్దాం, చేయగలిగిందే చెప్దాం అనే ఒక కమిట్మెంట్ ఉండేటువంటి వ్యక్తి. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడిని తెలుగుదేశం వాళ్ళే అంటుంటారు, మావాడు ఒక్కటి కూడా నిజం చెప్పడు అంటుంటారు. అసలు వీరిద్దరికి ఏక అసలు ఒకరు అమావాస్య ఒకరు పౌర్ణమి టైప్ అయిపోయింది. ఈయన చూస్తే ఏమో అంతా నిజాలే చెప్పాలా, అంకెలు కూడా తప్పు చెప్తే ఒప్పుకోడు. ఇప్పుడు ఏదైనా మనం పెన్షన్ ఇచ్చేటప్పుడు 64,83,911 అనుకోండి, మనం 65 లక్షలు అన్నాం అనుకోండి, అట్ట ఎందుకు చెప్పారు, దాన్ని కరెక్ట్ చేయండి అంటారు ఆయన. అది కరెక్ట్గా మీరు అంకెలతో సహా కరెక్ట్గా చెప్పాలి అని. సో ఇంత మరీ కమిట్మెంటు, ఇంత నిజాయితీగా, ఇంత నిజాలే చెప్పాలా అన్నటువంటి లీడర్ మనవాడు. ఈరోజు నేను ఈ జెండా ప్రతిపక్షంలో వేసుకున్నందుకు నేను గర్వపడుతున్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్నటువంటి కమిట్మెంట్ కానీ, ఆయన కోసం బాధపడ్డానికైనా ఇబ్బంది పడ్డానికైనా దేనికైనా కూడా సంతోషంగా ముందుకెళ్తాం. అది వైఎస్ఆర్సీపీలో ఉండేటువంటి లీడర్స్లో ఉండేటువంటి కమిట్మెంట్. ఈరోజు తెలుగుదేశం వాళ్ళని ధైర్యంగా రోడ్డు మీదకి రమ్మనండి, మేము చెప్పింది చేసినామనో లేకపోతే మేము ప్రజలకి అనుకూలంగా మా ముఖ్యమంత్రి చేసినాడనో ఈరోజు వాళ్ళని వచ్చి గర్వంగా రోడ్డు మీద తిరగమనండి. వైఎస్ఆర్సీపీ వాళ్ళు తలెత్తుకొని తిరగలుగుతా ఉన్నాం. ఓడినా సరే ఈరోజు మనం ఓడినా కూడా ధైర్యంగా తిరగలుగుతున్నాం. రేపు వచ్చిన తర్వాత మళ్ళా ఈరోజు ఎవరైతే కష్టపడి పనిచేస్తూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆదుకునే దానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక కమిట్మెంట్ అయితే ఉంది. ఆయన చెప్తా ఉన్నారు, ఈరోజు ప్రతిపక్షంలో ఎవరైతే మీతో నిలబడినారో రేపొద్దున మళ్ళీ అధికారం వచ్చే ముందు పరిగెత్తుకుంటూ వస్తారు, అందరికంటే ముందు. అధికారం వచ్చిన తర్వాత కొంతమంది వస్తారు. వాళ్ళని కాకుండా ఈరోజు ప్రతిపక్షంలో ఉండే వాళ్ళని ఎవరైతే పని చేస్తా ఉన్నారో, మీతో పాటు ఎవరైతే నడుస్తా ఉన్నారో వాళ్ళందరినీ మర్చిపోవద్దు. వాళ్ళందరూ గర్వపడేలాగా మనం రేపు పొద్దున వాళ్ళతో పాటు నిలబడాలా, ప్రతి కార్యకర్తకి మనం అండగా ఉండాలా అని చెప్పి జగన్మోహన్ గారు చెప్తా ఉన్నారు.